హైదరాబాద్ మెడికల్ హబ్గా మారిందని, చెన్నై నుండి వైద్యం కోసం హైదరాబాద్కు వస్తున్నారని, అదేవిధంగా ఉత్తర తెలంగాణలో నిజామాబాద్ మెడికల్ హబ్గా మారిందని ఎమ్మెల్సీ బొమ్మ మహేష్ కుమార్ గౌడ్ అన్నారు. నిజామాబాద్ జిల్లా కేంద్రంలోని ఓ ప్రైవేట్ హోటల్లో డాక్టర్ కవితారెడ్డి ఆధ్వర్యంలో ఇండియన్ మెడికల్ అసోసియేషన్ వైద్యులతో నిజామాబాద్ ఎంపీ కాంగ్రెస్ అభ్యర్థి జీవన్ రెడ్డి మీట్ the doctor కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ నిజామాబాద్లో మెడికల్ కళాశాల ఏర్పాటు చేసిన ఘనత బోధన్ ఎమ్మెల్యే సుదర్శన్ రెడ్డిదని అన్నారు. ఎంపీగా జీవన్ రెడ్డి గెలుపు కోసం వైద్యుల సహకారం ఉండాలని, వైద్య రంగంలో ఎదురవుతున్న ఇబ్బందులను తొలగించడానికి ఆయన కృషి చేస్తారని అన్నారు. కార్యక్రమంలో M L A Sudarshan Reddy, rural M L A doctor Bhupath Reddy, M P అభ్యర్థి జీవన్ రెడ్డి, వైద్యులు తదితరులు పాల్గొన్నారు.
Uh, it's a privilege that you have come here and uh, attended this uh, Politico meet uh, with our candidate uh, Jeevan Reddy Garu. Uh, Congress is the party which has actually given the got RIMS in Adilabad and Nizamabad, that is with the persuasion of our honorable ex-minister Sudarshan Reddy Garu. అది ఎంత ఉపయోగం అంటే ఇప్పుడు మన నార్దర్న్ తెలంగాణకు we have been not referring cases to Gandhi and Osmania, అన్ని అందుబాటులో వచ్చినాయి. And one more thing what we have got in the Congress era was Aarogyasri. ఎక్కడ లేని దేశంలో మన ఆరోగ్యశ్రీ ద్వారా మన తెలంగాణలో మన దివంగత నేత వైఎస్ రాజశేఖర్ రెడ్డి గారు తేవడం జరిగింది. And one more thing was Violence Against Doctors Act కూడా మన రాజశేఖర రెడ్డి గారి కాంగ్రెస్ జమానాలో రావడం జరిగింది. కాబట్టి కాంగ్రెస్ ఇంకా ముందు ముందు కూడా always it is with par with public and private partnership. ఎప్పుడైనా ఓన్లీ గవర్నమెంట్ హాస్పిటల్స్ కాకుండా always it is in even with private పార్ట్నర్షిప్లో ఉంటుంది. ఇప్పుడు ముందు ముందు కూడా అనేకమైన లైక్ పిహెచ్సిస్ కూడా they want to improve all the P H Cs with all the facilities. That is in the agenda. I have distributed the health agenda to all the doctors. So kindly go through what all agenda the Congress government wants to give. So Congress is for doctor community. So all of us must think before we vote and we all must support our candidature Jeevan Reddy Garu, who is a very senior. He's a leader of forty years. He's had experience. He's always among the people with a simplicity. So I request all of you, think all your intellectuals. మీ ఒక్కరే కాదు, మీరు ఆలోచన చేసి మనము అందరికీ ఒక వంద మందితోని ఏపించేంత సత్తా ఉంటుంది. అంటే రోజు రోజు మనము ఎందరో పేషెంట్స్ క్లయింట్స్ ఉంటారు కాబట్టి please think before well wishers and all to support Jeevan Reddy గారి candidature. Thank you. Now.
Nizamabad doctors అందరికీ నమస్కారాలు.
మీరందరూ మా ప్రజల హెల్త్ కాపాడి వాళ్ళ కుటుంబాలను కాపాడుతూ ఉన్నారు కాబట్టి మీరంటే ఎప్పటి గౌరవమే ఉంటుంది. ప్రజాప్రతినిధులకి ఎక్కడనో ఒకళ్ళు ఇద్దరు ఉంటారు తప్ప గౌరవం ఉంచుకుందాం. అదేవిధంగా సమస్యలు ప్రతి దగ్గర సమస్యలు వస్తూ ఉంటాయి. ఆ సమస్యల్ని పరిష్కరించుకోవడం ఎలా అని మనం డిస్కషన్ చేసుకుందాం. ఇంకా టైం ఇప్పుడు లేదు కాబట్టి మీరు ఫిఫ్టీ బెడ్స్ ఒకటి చెప్పారు. మన జీవన్ రెడ్డి గారు పార్లమెంట్ మెంబర్ అవుతారు. ఎక్కడైతే మనకు నిర్లక్ష్యం చేస్తూ ఉన్నదో పది సంవత్సరాల నుంచి గవర్నమెంట్ సెంట్రల్ అటువంటి వాళ్ళని తొలగించుకుంటూ మన ప్రజాస్వామ్యాన్ని కాపాడుకోవటానికి కొన్ని మనం చేసుకోవాల్సి వస్తుంది. ఏదైనా మనం చట్టాలు కానీ ఏదన్నా కానీ ప్రజలు ఇబ్బంది పడ్డప్పుడు డిస్కషన్ చేసి దాన్ని చేంజ్ చేసుకుంటేనే మనందరికి ఉపయోగపడగలుగుతుంది. కా కాబట్టి తప్పనిసరిగా ఆ సమస్యను ఏదైతే ఉంటుందో లేకుంటే స్టేట్ గవర్నమెంట్ పరిధిలో ఉన్నా చేసుకుందాం. ఒకటే నా రిక్వెస్ట్ ఏంటంటే, గత పది సంవత్సరాల నుంచి ఏదో మనది అగ్రికల్చర్ డిస్టిక్ కాబట్టి మేము ఫైనాన్షియల్లీ మా గ్రాండ్స్ ఫాదర్స్ ఫాదర్స్ తరపు నుంచి నిజాం సాగర్ కానీ డ్యామ్ కానీ షుగర్ ఫ్యాక్టరీస్ కానీ అగ్రికల్చర్ మాకు సౌకర్యాలు ఉండే మేము బాగా అయినాం. అదొకటి. అంతేగాని మళ్ళీ మీ అందరినీ దృష్టిలో పెట్టుకొని ఇటు టైం కాదు కానీ నామ్స్ ఉన్నాయి, నామ్స్ని పక్కన పెట్టి చార్జెస్ చేసుకుంటా చేస్తూ ఉంటారు. అవన్నీ తర్వాత చూద్దాం. కాబట్టి ఇక్కడ కూడా మీ ప్రాక్టీస్ మా ప్రజలకు ఇబ్బంది కావద్దు, ఇబ్బంది అయితే మన చేతులు లేదు, మీ దగ్గరకు వస్తారు వాళ్ళు. వాళ్ళ కనీసం పేమెంట్ కెపాసిటీ ఉండాలని ఇమ్మీడియట్ మనం ఫిఫ్టీన్ ఇయర్స్ క్రితం మన ఆయకట్టును తగ్గించుకోలేదు. లక్ష ఎకరాలకు నిజాం సాగర్ నుంచి నీళ్లు రాకపోతుంటే మనం లిఫ్ట్లు పెట్టి చేసుకున్నాం. ఆ సిన్స్ ఫిఫ్టీన్ ఎయిటీన్ ఇయర్స్లో థర్టీ సిక్స్ క్రాప్స్ వచ్చినాయి. ఒక వన్ ఇయరే క్రాప్ రాలేదు, సెకండ్ క్రాప్. అంటే ఆ క్యాష్ రొటేషన్ ఉంట్లో అన్ని అందరం బాగుండట్లో. మా థింక్ ఏంటంటే ఫస్ట్ బేస్ దాన్ని బాగా చూస్తాం. దారుణం షుగర్ ఫ్యాక్టరీ ఉంటే చాలా చేంజెస్ వస్తూ ఉన్నాయి. దాన్ని కూడా నడిచే దాన్ని క్లోజ్ చేశారు. మొన్ననే మా కమిటీలో మేము ఇద్దరం మెంబర్స్ ముఖ్యమంత్రి గారికి రిక్వెస్ట్ చేయగానే మా కమిటీ చెప్పిన తర్వాత శ్రీధర్ బాబు గారు చైర్మన్ మినిస్టర్ ఇండస్ట్రీస్ ఓ అంటే దాని డ్యూస్ ఎట్లా అయిపోయినాయంటే కొద్దిగా ఉంటే ఇంట్రెస్ట్ బై ఇంట్రెస్ట్ అనుకుంటూ ఫోర్ హండ్రెడ్ క్రోర్స్ పోయినాయి. వన్ టైం సెటిల్మెంట్ అని వన్ ఎయిటీకి చేసినాం. ఇప్పుడు దాంట్లోకి వెళ్ళి ఒక ఫార్టీ త్రీ క్రోర్స్ కట్టాం. బ్యాలెన్స్ కట్టి ఆ షుగర్ ఫ్యాక్టరీ స్టార్ట్ చేస్తే కూడా డిఫరెంట్ క్రాప్స్ ప్లస్ కూడా ఇన్కమ్స్ కూడా పెరుగుతాయి, రైతులకు పేయింగ్ కెపాసిటీ వస్తుంది అందరికీ. ఇన్కమ్స్ పెరిగితే కార్మికులు కూడా పెంచుతాడు వాడు. కాబట్టి ఇవన్నీ చూసుకు ప్రవర్తనలు రావాలని మా ఆలోచనల. కానీ మాకు ఏమవుతున్నదంటే ప్రాబ్లమ్స్, ఈ ఓట్లతో ప్రాబ్లం వస్తూ ఉంది. అవగాహన లేక, ఆలోచన లేకుండా ఓట్లేసి సిస్టమ్స్ అంతా సఫర్ అవుతూ ఉన్నాం మనం. మేము ఇంత కష్టపడి కాలేజ్ ఎందుకు పెట్టాం? ఎయిటీ పర్సెంట్ ఇక్కడనే ట్రీట్మెంట్ కావాలి, కార్పొరేట్ పోతే మేము తట్టుకోలేము, అంత మిడిల్ ఫ్యామిలీస్, చిన్న ఫ్యామిలీస్ అని మా థింక్ ఉండే. ప్లస్ నా స్టూడెంట్స్కు ఎడ్యుకేషన్ వస్తుంది. అంటే మా థింక్ ఎట్లుంటుండే, ఎక్కడైనా కానీ ప్రొఫెసర్స్ లేకుంటే నేను టూ ఇయర్స్ వరకు, బహుశా టూ ఇయర్స్ అనుకుంటా, మా సొంత డబ్బులతోనే హైదరాబాద్ రిటైర్డ్ అయిన మీ పెద్ద డాక్టర్లను తెప్పించుకొని నా పిల్లలకు క్లాసెస్ తీసుకున్నాం. ఆ విధంగా చేస్తూ ఉన్నాం. కానీ ఆ హాస్పిటల్ ఇప్పుడు సరిగ్గా లేదు. కొందరు డాక్టర్స్ మీరు బయట పోతే ఫోర్ ఫైవ్ ల్యాక్స్ తీసుకుంటారు. ఇక్కడ నీ ఇక్కడ చేంజ్ చేస్తూ ఉన్నారు, నీ నీ రీప్లేస్ చేస్తూ ఉన్నారు. అది అనస్థీషియా కూడా జస్ట్ ఫిఫ్టీన్ ఇయర్స్ కింద బాగా తక్కువ ఉంది డాక్టర్స్ అనస్థీషియా, అంతేనా? అప్పుడు మేము ఏమి ఆలోచించినాము అంటే మా థింక్ చెప్తున్నాం మీ అందరికీ. మాకు సెక్రటరీ కూడా మంచిగా ఆయన ఉండే సలహా, సత్యనారాయణ అని IT, ఇద్దరం కలిసి సరే ఎంబీబీఎస్ చేసిన వాళ్ళు డాక్టర్స్ చాలా ఉన్నారు, అనస్థీషియాకు చెన్నైలో ట్రైనింగ్ ఇస్తే ఒక సిక్స్ మంత్స్ చేయగలుగుతారు అన్నారు. కరెక్టేనా? అట్లా ఆలోచనతో కూడా పెట్టిస్తాం. మీరు అటువంటి వాళ్ళకేమో ఓట్లు వేయరు రైతులు, బాగా అది కదా. కాబట్టి తప్పనిసరిగా మీరందరు ప్రజలకు చేస్తూ ఉన్నారు. అందరికి మనం ఉండాలి, ప్రజలు ఉండాలని ఆలోచన ఉన్న వాళ్ళు గొప్ప వాళ్ళు. మరి ఏదైనా సమస్యలు ఉంటే కరెక్ట్ డిస్కషన్ చేద్దాం. మీరు వేరేదా చెప్పింది అది ఇప్పుడు నేను మాట్లాడను, కానీ నా థింక్ ఉంది. ఒక్కొక్కరు ఇద్దరిని సెట్ సెట్ చేస్తే అంతా సెట్ అవుతుంది.
ఒక తర్వాత సంగతులు మీ చిన్న హాస్పిటల్స్ నడవటానికి తప్పనిసరిగా సహకారం ఉంటుంది. ఏం మహేష్, కరెక్టేనా? మహేష్ కూడా అందరూ మాట్లాడతారు కానీ తప్పనిసరిగా ఉంటుంది. జీవన్ రెడ్డి గారు కూడా స్టేట్కు ఉంటాడు, సెంట్రల్లో కూడా ఉంటాడు. దయచేసి మీరందరూ పొజిషన్స్ కానీ కొద్దిగా ఒక మండే రోజు కేవలం మీ ఓటు పది సంవత్సరాలు నెగ్లెక్ట్ చేసిన వాళ్ళని మనం కూడా నెగ్లెక్ట్ చేస్తే బాగుంటుందేమో అని నా ఆలోచన. అంతేనా డాక్టర్ సాబ్? అంతకంటే ఎక్కువ నేను ఏం చెప్పలేను మీ డాక్టర్స్. Thank you.
Goud గారు.
Problems problems.
జీవన్ రెడ్డి గారు, డాక్టర్ కవిత గారు, రవీందర్ రెడ్డి గారు, స్వామి గారు, మిగతా డాక్టర్స్ గారు. డాక్టర్ ప్రొఫెషన్ అనేది చాలా గౌరవప్రదమైన ప్రొఫెషన్. ఏ పిల్లలు టెన్త్ పాస్ అయితే మీరు ఏం అవ్వాలనుకుంటున్నాం అంటే మెజారిటీ పిల్లలు డాక్టర్ అవ్వాలనుకుంటారు. డాక్టర్ అనే పదానికి ఆ ప్రాముఖ్యత, ఆ గౌరవం అంటే ఆ రోజుల్లో చాలా అరకొరగా మెడికల్ కాలేజెస్, చాలా తక్కువ సీట్స్, కానీ ఇవాళ ఆపర్చునిటీస్ పెరిగినాయి. అటు యూనియన్ గవర్నమెంట్ కానీ స్టేట్ గవర్నమెంట్స్ కానీ కాలేజెస్ పెంచుతూ పోయినారు. అపారమైనటువంటి ఆపర్చునిటీస్ వస్తున్నాయి చదువుకోవాలనుకున్న వాళ్ళకి. అది కూడా పెరుగుతూ ఉంది. డాక్టర్స్ ప్రొఫెషన్స్ కూడా మన నిజామాబాద్ ఆ రోజులు ఎంబీబీఎస్ డాక్టర్ అంటే చాలా గొప్ప, మేము చిన్నగా ఉన్నప్పుడు. ఇవాళ మాస్టర్స్, దాంట్లో స్పెషలైజేషన్స్ అన్నీ వచ్చేసాయి. టెక్నాలజీ పెరిగింది, సైన్స్ పెరిగింది. నిజామాబాద్ ఏ విధంగా హైదరాబాద్ యావత్ దేశంలో మెడికల్ హబ్గా మారిందో, ఇవాళ ఒరిస్సా, ఈవెన్ చెన్నై నుండి కూడా హైదరాబాద్కి వచ్చి ట్రీట్మెంట్ తీసుకున్నటువంటి పరిస్థితి. సో తెలంగాణలో ఉత్తర తెలంగాణ నిజామాబాద్ కూడా చాలా గొప్ప ప్రాంతం. ఇక్కడ రెండు వేల పదిలో మెడికల్ కళాశాల రావడానికి ఆనాడు మంత్రిగా ఉన్నటువంటి సుదర్శన్ రెడ్డి గారు, తర్వాత రోశయ్య గారు, కిరణ్ కుమార్ రెడ్డి గారు. సుదర్శన్ రెడ్డి గారితో మేము కూడా చాలాసార్లు గులాం నబీ ఆజాద్ దగ్గరికి వెళ్ళి పర్సూ చేయడం. ఈ కాలేజ్ టెక్నికల్ కొద్ది ప్రాబ్లం వచ్చింది మధ్యలో, మేనేజ్ చేసి ఆ రోజు ఆజాద్ గారు, ఇంకా మెడికల్ కౌన్సిల్ ఆఫ్ ఇండియా వాళ్ళు అసలు ఎవరికి వినరు. సో ఆనాడు ఆజాద్ గారు పిలిచి పదిసార్లు పోయి ఉంటాం నేను సుదర్శన్ గారు ఢిల్లీకి పిలిచి ఒప్పించడం, ఆ కాలేజ్ రావడం జరిగింది. ఇక్కడ హార్ట్ స్పెషలైజేషన్ అది కూడా యూనిట్ పెట్టుకున్నాం. మెడికల్ కళాశాలతో పాటు మంచి ఏదైనా స్పెషలైజ్డ్ యూనిట్స్ రావడానికి రేవంత్ రెడ్డి గారు సుదర్శన్ రెడ్డి గారితో చాలా గౌరవంగా ఉంటాడు, మాకు కూడా సన్నిహితంగా ఉంటారు. కాబట్టి ఒక స్పెషలైజేషన్ మంచి యూనిట్ తీసుకొచ్చి నిజామాబాద్ ఉత్తర తెలంగాణలో హైదరాబాద్ తర్వాత ఇది ఒక మెడికల్ సిటీగా తీర్చిదిద్దేందుకు ప్రయత్నం చేస్తామని మాట చెప్తా ఉన్నాం. కేంద్ర విషయంలో జీవన్ రెడ్డి గారికి అపారం అనుభవం. ఫార్టీ ఫైవ్ ఇయర్స్ పొలిటికల్ కెరీర్లో మచ్చ లేకుండా కెరీర్ నడుపుకోవడం అనేది అరుదైన విషయం. చాలామంది ఇరవై ఏళ్ళు ముప్పై ఏళ్ళు రాజకీయాల్లో ఉంటారు. బట్ ఇన్నేళ్ళ రాజకీయ జీవితంలో మంత్రిగా, ఎమ్మెల్సీగా, పలుమార్లు ఎమ్మెల్యేగా ఈనాటి వరకు కూడా ఏ మచ్చ లేకుండా రాజకీయాలు ఉండడం అనేది అరుదైన విషయం. ఆయనకున్న అనుభవం, ఆ పొలిటికల్ ఎక్స్పీరియన్స్, ఆ ఓపిక. మంత్లో ఇరవై ఐదు ఇరవై ఆరు రోజులు జగిత్యాలలో ఉంటారు. గాంధీ భవన్లో ఏ కార్యక్రమం గురించి ఫోన్ చేసినా నన్ను వదిలే బాబు, నేను ఇక్కడే ఉంటానని మాట చెప్పు. నిరంతరం ప్రజలతో ఉండేటువంటి వ్యక్తి. మరి అలాంటి వ్యక్తి పెద్దల సభకి పంపితే గౌరవంగా ఉంటుంది. ఆయనకున్న అనుభవం దృష్ట్యా మనకు భవిష్యత్తులో ప్రాజెక్ట్స్ కానీ, ఇండస్ట్రీస్ కానీ, అగ్రికల్చర్ బేస్డ్ డిస్టిక్, ఇక్కడ ఆగ్రో ఇండస్ట్రీస్ చాలా రావాల్సిన అవసరం ఉంది. దాంట్లో కూడా వారి అనుభవం మనకు ఉపయోగపడుతుంది. చదువుకున్నవాడు, అనుభవం ఉన్నవాడు, తెలిసిన వ్యక్తినికి ఓటేస్తే మనకు మంచి జరుగుద్ది. చాలామంది ఓటేయము, మీరు ఆ రోజు బిజీ ఉంటారు ప్రొఫెషనల్, కానీ దయచేసి రావాలి. చదువుకున్న వారు, తెలివైన వారు ఓటేయకుండే అన్వాంటెడ్ పీపుల్ ఎలక్ట్ అవుతారు. సో పార్లమెంట్కి మనం అన్వాంటెడ్ పర్సన్ని పంపాల్సిన అవసరం, ఆపాల్సిన అవసరం ఉంది. వాళ్ళు గత ఐదేళ్ళలో ఫోర్టీన్ టు నైన్టీన్ కవిత గారు ఎంపీ అయినారు. వారు రాజకీయాలు చేసుకోవడానికి సమయం సమయం సరిపుచ్చుకున్నారు. బట్ డిస్ట్రిక్ట్ మీద ఏమాత్రం కాన్సన్ట్రేట్ చేయలేదు. ఈవెన్ అరవింద్ కూడా ఐదేళ్ళు వృధా చేశాడు. మేము బీహార్, ఉత్తరప్రదేశ్ ఎంపీలు చూస్తాం, ఒక్కొక్కరి దగ్గర ఇద్దరు ఇద్దరు పిఎల్లు పెట్టుకొని కేంద్రంలో అపారమైనటువంటి స్కీమ్స్ ఉంటాయి. మన తెలంగాణ ఎంపీలు, మెజారిటీ ఎంపీలు వాళ్ళ స్కీమ్స్ తెలియవు, దాని మీద దృష్టి పెట్టరు. చిన్న చిత్కా స్కీమ్స్, ఫైనాన్షియల్ స్కీమ్స్ అన్నీ ఎత్తుకుపోతారు ఉత్తరప్రదేశ్, బీహార్ వాళ్ళే. చాలా తెలివిగా, ఇన్నోవేటివ్గా అసలు ఎత్తుతారు, ఎక్కడ ఏ స్కీమ్ ఉందని దాన్ని లాక్కెళ్ళిపోతూ ఉంటారు. మనోళ్ళు ఆ ఉన్న సమయం ఇక్కడ తిప్పుకోవడానికి సరిపోద్ది, అసలు కాన్సన్ట్రేట్ చేయరు, దాని మీద దృష్టి పెట్టరు. సో పెద్దలు జీవన్ రెడ్డి గారు నేను నాకు తెలిసి ఏదన్నా ఒక ఇష్యూ ఉంటే దాన్ని క్షుణ్ణంగా స్టడీ చేస్తారు, చాలా డీప్గా స్టడీ చేస్తారు. సో రేపు కేంద్రం నుంచి మన జిల్లా కానీ పార్లమెంట్ కానీ రావాల్సిన స్కీమ్స్ రావటంలో వారు నిష్ణాతులు. సో దయచేసి తప్పకుండా ఓటేయండి. అన్వాంటెడ్ పీపుల్ని మనం డిస్టెన్స్ చేయాలి. పెద్దల సభకి పెద్ద మనిషి పోతే బాగుంటుంది కాబట్టి మా అందరి కోరిక. జీవన్ రెడ్డి గారు కరీంనగర్ చేయమని ఒత్తిడి అక్కడ. మేము పెద్దలు సుదర్శన్ రెడ్డి గారు వారిని ఒత్తిడి తీసుకొచ్చి నిజా నిజామాబాద్ తీసుకొచ్చాం. మేము ఉంటాం, మేము గెలిపించుకుంటామని తీసుకురావడం జరిగింది. అదర్వైజ్ అక్కడ సీఎం గారు ఆయన్ని కరీంనగర్లో పెట్టాలన్న ఉద్దేశం ఉండే, మేమే ఆయన్ని ఇక్కడ బలవంతంగా తీసుకొచ్చినాం కాబట్టి వారిని పార్లమెంట్కి పంపుకుందాం. మీరు మీ ఓటే కాదు, you are the best vote cultivators. మీరు రోజుకి మీ దగ్గరకు వచ్చే పేషెంట్స్కి ఒక హితబోధ, ఒక నిమిషం తీసుకొని హితబోధ చేస్తే కొన్ని వేల ఓట్ని కల్టివేట్ చేయగలరు మీరు. ఆ కార్యక్రమం చేయాల్సిందిగా మీకు విజ్ఞప్తి చేస్తూ సెలవు తీసుకుంటాను. జై హింద్.
ప్రస్తుత బోధన్ శాసనసభ్యులు మిత్రులు సుదర్శన్ రెడ్డి గారు, శాసన మండలి సభ్యులు మహేష్.
ముఖ్యంగా నిజామాబాద్ పట్టణానికి చెందినటువంటి ఎలైట్ సిటిజన్స్, పర్టికులర్లీ డాక్టర్స్, ఈరోజు మిమ్మల్ని అందరినీ కలుసుకొని రేపు రాబోయేటువంటి పార్లమెంట్ ఎన్నికల్లో మీ అందరి మద్దతు కోరడానికి ఈ సమావేశాన్ని ఏర్పాటు చేసుకోవడం జరిగింది. డాక్టర్ కవితారెడ్డి గారు సెలవు తీసుకున్నారు. వాస్తవంగా మెడికల్ భూపతి రెడ్డి గారు రూరల్ శాసనసభ్యులు, is also from medical service particularly. ఇక వాస్తవంగా విద్య, వైద్యం ఈ రెండు కూడా ప్రాథమికంగా ఇలా రాజ్యాంగ నిబంధనలకు అనుగుణంగా ప్రభుత్వం to provide free education, free medical service. But మా సెక్టర్స్ ఎడ్యుకేషన్ అండ్ హెల్త్ రెండు కూడా ఏదైతుందో నైంటీ పర్సెంట్ ఆఫ్ ఇట్టే ఇలా ప్రైవేట్ సెక్టర్ అయిపోయింది.
ఇవి అందరు ప్రింట్ చేయించిన అందరికి ఏమన్నాను ఆదిత్యకు చెప్పు.
అంటే ఒక విధంగా చెప్పాలంటే ప్రభుత్వం నిర్వహింపజేసేటువంటి బాధ్యత మీరు నిర్వహింపజేస్తారు. ప్రభుత్వం చేయవలసినటువంటి నిర్వహింపజేసిన బాధ్యత మీరు నిర్వహింపజేస్తారు. అంటే you are sharing the responsibility of the government. కాబట్టి వీళ్ళ మీ హ్యాండ్ స్ట్రెంగ్తన్ చేయాల్సినటువంటి యొక్క బాధ్యత ప్రభుత్వంపై ఉంటుంది. ఇవాళ పేషెంట్కు రిలీఫ్ ఇవ్వాలి, financial concession, medical service or whatever it is, దాని ప్రభుత్వ తోడ్పాటు మీకు ఎంత అందించగలిగితే మీరంతా పెద్ద మొత్తంలో ఎక్కువ సర్వీస్ చేయగలుగుతారు. అది చేయవలసినటువంటి బాధ్యత ఇవాళ కేంద్ర ప్రభుత్వమే కానీ రాష్ట్ర ప్రభుత్వమే కానీ. అయితే government is putting tax on it, putting ఏదైతుందో government is trying to extract a benefit out of it. Government is trying to extract benefit out of it అని చెప్పంటే ఇది చూస్తుంటే రియల్లీ అంటే ప్రభుత్వం యొక్క ఆలోచన విధానం ఏ విధంగా కొనసాగుతుందో కొంత ఆశ్చర్యం కలుగుతుందని చెప్పంటే నేను. సరే, ఇది కేవలం ఒక వ్యక్తిగా నా అభిప్రాయం కావచ్చు, ప్రభుత్వం యొక్క ఆలోచన విధానం కూడా ఆ విధంగా ఉండాలని చెప్పంటున్నాను. ఇప్పుడు రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా వారి బాధ్యతలు చేపట్టినప్పుడు ఫ్రీ మెడికల్ సర్వీస్ వాస్తవం ప్రభుత్వం వైపుగా కల్పింపచేసే సౌకర్యం ప్రభుత్వం కల్పింప చేయలేకపోయినప్పుడు ఎవరైతే కార్పొరేట్ సెక్టర్లో వైద్య సదుపాయం పొందుతారో వారికి ఉచితంగా సౌకర్యం కల్పింప చేయాలనే ఒక భావనతో నేను ఆరోగ్యశ్రీ ఇంట్రడ్యూస్ చేసింది. అందరూ కూడా everybody surprise, can it be possible అని చెప్పారు. క్వశ్చన్ కూడా దేశంలోనే కాదు, మొత్తం ప్రపంచంలో కూడా ఫ్రీ మెడికల్ సర్వీస్ గవర్నమెంటే ఇన్సూరెన్సే చే అమలు చేయడం తలపెట్టడం చెప్పంటున్నారు. ఇప్పుడు గత ప్రభుత్వం కొంత నిర్వీర్యం అయిపోయింది, అది ఇంకా డీసెంట్రలైజ్ కావాలి. అది డీసెంట్రలైజ్ దాన్ని ఇంకా డీసెంట్రలైజ్ అయ్యి మన జిల్లా కేంద్రాలలో కూడా ఉండేటువంటి ఆసుపత్రులకు మీరు అందించేటువంటి సేవలు ఏదైతుందో ప్రభుత్వం మీకు ఆ రీయింబర్స్మెంట్ ఇచ్చినట్టయితే మీరు పేషెంట్ రిలీఫ్ ఇస్తారు. ప్రభుత్వం మీకు రీయింబర్స్మెంట్ ఇస్తే మీరు పేషెంట్ రిలీఫ్ ఇస్తారు. ప్రొవిజన్ ఉన్నటువంటి ఆసుపత్రులు ఎందుకంటే ఇది ఎప్పుడు వస్తుంది దానికంటే మేము ఎంత వస్తే చీఫ్ మినిస్టర్ ఈ ఆరోగ్యశ్రీని డీసెంట్రలైజ్ చేయడంతో పాటు ఇవాళ ముఖ్యమంత్రి గారు ఏం చేస్తున్నారంటే సీఎం రిలీఫ్ ఫండ్ శాంక్షన్ చేస్తున్నారు. ముఖ్యమంత్రి సహాయం ఇది. పేషెంట్కు ఒక లక్ష రూపాయలు ఖర్చు వస్తే ముఖ్యమంత్రి గారు ఎంత ఇస్తారు? ఒక ట్వంటీ ఫైవ్ పర్సెంట్ ఇస్తారు, థర్టీ పర్సెంట్ ఇస్తారు. మ్యాక్సిమం ఏదైతుందో ఈ సీఎం రిలీఫ్ ఫండ్ మీద ఏదైతే మొత్తం ప్రభుత్వం వెచ్చిస్తుందో ఇది ఎందుకు దీన్ని స్విచ్ ఓవర్ చేసింది? ఇవాళ ఏదైతుందో నేను పర్సనల్ ఫేవర్ చేస్తున్నా అనే ఒక భావన కల్పింపజేయడానికి కొరకు ఆరోగ్యశ్రీని నిర్వీర్యం చేసి సీఎం రిలీఫ్ ఫండ్ బలోపేతం చేసి నా దృష్టిలో అన్న చెప్పాను, C M relief fund let it be continue, but Aarogyasri అనేది ఏదైతుందో ఇవాళ It, uh, implemented. He got it implemented. పెడుతూ ఎన్జిఓ ఆర్గనైజేషన్ ఏదైతే లేదు. It has to be studied. It has to be studied. Government అనేది సర్వీసెస్కు రెమ్యూనరేషన్ కావాలి. మీరు కోరేది ఏమిటో మీ సర్వీసెస్కు మీ రిక్వైర్మెంట్ కావాలని కోరుతున్నారు.
ఎట్లా వస్తుంది పేషెంట్కి వస్తుంది, పేషెంట్ మీద భారం పడకుండా ఉచితంగా వైద్య చదువు కల్పింప చేయబడే విధంగా దీన్ని ప్రత్యేకంగా కమిటీ వేయాలి. భూపతన్న, because your doctor, మీరు ఎమ్మెల్యే ఆల్సో, ఈ స్టడీ చేయండి అని చెప్పి అంటున్నాను. నాకు ఎట్లా అంటే మా రమణ కొంత పర్సెంటేజ్ ఆఫ్ ప్రీమియం ఏదైతుందో గవర్నమెంట్ ఆఫ్ ఇండియా షేర్ చేసేట్టు, రెస్ట్ పర్సెంటేజ్ ఆఫ్ ప్రీమియం ఏదైతుందో ఎన్జిఓ ఆర్గనైజేషన్ షేర్ చేసేట్టు. ఆయన ఏం చేసిండు, మొత్తం మందికి ఆధార్ కార్డు కూడా పెట్టేసి మొత్తం మంది they they called it N T R health insurance. N T R health insurance అని చెప్పాను ఏదైతుందో మొత్తం మందికి ఉచిత వైద్య కల్పింపజేసి చేసి ఏదైతుందో మన కేంద్ర ప్రభుత్వం మనకు ఆయుష్మాన్ భారతే కానీ ఏదైనా కానీ whatever the service financial benefit get, we have to get it. రాష్ట్ర ప్రభుత్వం దానికి యాడ్ చేద్దాం. యాడ్ చేసి ఏదైతుందో ఇటు మెడికల్ సర్వీసెస్ డాక్టర్స్ స్ట్రెంథన్ అవుతారు, పేదవాడికి అయితే ఉచితంగా వైద్య సదుపాయం కల్పిస్తారు చెప్పండి. That will definitely examine. And about G S T also, and about G S T also, ఇది ఏదైతే medical equipments G S T and medicines మీద జిఎస్టీ వేయటము ఇంత దుర్మార్గం ఇంకోటి లేదని చెప్పండి. దాన్ని తప్పకుండా వీళ్ళు ట్రై టు మాకు అవకాశం వస్తే దాన్ని ఏ విధంగా తొలగింప చేయాలి, ఏ విధంగా తగ్గింపు చేయాలి కూడా దృష్టి కేంద్రీకరింప చేస్తానని చెప్పంటూ నేను. And your registration of the hospitals also నేను అనేది it's a reasonable demand. Definitely I put it before the state government or even if necessary central government.
మన మైక్ ఆఫ్ అవుతుందన్న.
Five years ఒకసారి అది రెన్యూల్ చేయబడే విధంగా దాన్ని తీర్చిదిద్దాం దొరుకుతుందని చెప్పంటూ నేను.
మేడం దగ్గర మేడం దగ్గర
ఇలా ప్రభుత్వ ఆసుపత్రులు కూడా ఇలా మేము అన్ని సొల్యూషన్ గారు అప్పుడు నిజామాబాద్ ఏర్పాటు చేసిందే.
జనరల్లో పెట్టిన.
As a policy matter T R S government పది జిల్లా కేంద్రం ఏర్పాటు చేసింది. బట్ టీచింగ్ ఫ్యాకల్టీ లేదు, నీకు సూపర్ స్పెషాలిటీ వింగ్ లేదు. ఆసుపత్రి వచ్చింది అంటే వచ్చింది, there is no super speciality wings anywhere, no teaching faculty. ఎంతవరకు మీరు టీచింగ్ ఫ్యాకల్టీ స్ట్రెంగ్తన్ చేయమో మనకు కావాల్సిన విద్యా బోధన సదుపాయం కల్పింప చేయమంటారు. అట్ the same time అన్ని ప్రభుత్వ ఆసుపత్రులు ఏదైతుందో సూపర్ స్పెషాలిటీ వింగ్స్ ఏర్పాటు చేసుకోగలగాలి, అప్పుడు మాత్రమే మనం ఆశించినట్టుగా సర్వీస్ చేయగలుగుతామని చెప్పండి. What ever it is, ఈరోజు ఏదైతుందో నాకున్నటువంటి ఒక అనుభవంతో, నా పొలిటికల్ మెడికల్ ఫీల్డ్తోని నాకు చాలా అనుబంధం ఉందన్న చెప్పంటున్నా. నేను I used to stay in Erramanzil colony when I was legislator. రోజు పొద్దున్న లేచిన హైదరాబాద్ ఉన్నా అని చెప్పానంటే నిమ్స్ హాస్పిటల్ విజిట్ చేసేవాడిని. హైదరాబాద్ ఉంటే తప్పక I used to visit NIMS hospital every day.
బాపిరాజు గారు ఒకరు ఉంటారన్న, బాపిరాజు గారు ఒకరు ఉండి నేను ఒకరు ఉంటేనే. బాపిరాజు గారి ఒక ఇంకొక ప్రత్యేకత ఏంటంటే పాప ఆయన ఫ్యామిలీ వైఫ్ ఏదైతుందో పేషెంట్స్ క్యారియర్ కూడా తినిపిస్తుంటారు బాపిరాజు గారి వైఫ్. అంతే. అంటే అది మనము medical service is so big service అంటే ఒక్కసారి మనం ఒకటి సేవ చేసినామని చెప్పంటే వాడి జీవితకాలం గుర్తుపెట్టుకోవడం చెప్పండి, జీవితకాలం గుర్తుపెట్టుకోవడం చెప్పంటున్నాం. అటువంటి ఒక సర్వీస్ మెడికల్ సర్వీస్ తప్పకుండా ఏదైతుందో ఈ మెడికల్ సర్వీస్ ఫర్దర్ ఇంప్రూవ్ చేయడానికి నేను నాకున్న అనుభవంతో ఏదైతుందో నేను ప్రయత్నం చేస్తా ఈ మెడికల్ సర్వీసెస్ ఇంప్రూవ్ చేయడానికి. అంటే డాక్టర్స్ మీద కూడా మీరు దాడుల గురించి ఏదైతే పేర్కొనడం జరిగిందో రాష్ట్ర స్థాయిలో ఏదైతే చట్టం రూపొందించింది, మేము జాతీయ స్థాయిలో కూడా చట్టం రూపొందిస్తే బాగుంటుందని చెప్పి పేర్కొన్నారు. Definitely try to raise it. ఇంకా ఇతరత్ర ఏ అంశం ఉన్నా కానీ ఫైర్ సేఫ్టీ అవన్నీ బిల్డింగ్ రూల్ పర్మిషన్స్ అవన్నీ బిల్డింగ్ రూల్ పర్మిషన్స్ అవన్నీ ఏదైతుందో education institutions, medical institutions, buildings అన్నీ అయితే ఫైర్ అవన్నీ బిల్డింగ్ సర్వీస్ రూల్స్ ఉన్నాయి అవన్నీ. Let us get it study, let us get it study. ఏదైనా my only request, my humble request you all of you is నాకున్నటువంటి ఒక అనుభవంతో నాకు దయచేసి personal request all of you please extend your cooperation, please stand by me. నీకు నాకున్నటువంటి ఒక అవకాశంతో నిజామాబాద్ ఇవాళ ఈ జిల్లా కేంద్రం ఏదైతే next Warangal it's the biggest town, next Warangal it's the biggest town. Warangal తర్వాత ఇక్కడ లభించాల్సిన సౌకర్యాలన్నీ ఇక్కడ లభించ చేయబడాలి. అది మెడికల్ కానీ ఎడ్యుకేషన్ కానీ ఇతరత్ర ఏదైనా కానీ కూడా చెప్పంటారు. ఆ విధంగా దీన్ని ఇంప్రూవ్ చేయడానికి ఇప్పుడు అనుభవం గల సుదర్శన్ రెడ్డి గారు ఉన్నారు. తప్పకుండా దీన్ని ముందుకు తీసుకోవడం జరుగుతుందని చెప్పి మనం చేస్తూ సెలవు తీసుకుంటాం. జై హింద్.